అన్నమయ్య జిల్లా అహంకారి అవినీతి పాలనను పారద్రోలి ఆత్మగౌరవ పాలన అందించడం కోసమే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు రా కదలిరా కార్యక్రమాన్ని చేపట్టారని
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ బాధ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన పీలేరు నియోజకవర్గం కేవీపల్లి, కలికిరి మండలాల్లో సుడిగాలి పర్యటనలు చేసి టీడీపీ శ్రేణులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 24న పీలేరులో జరగనున్న రా కదలిరా చంద్రబాబు భారీ బహిరంగ సభకు టీడీపీ శ్రేణులు, అనుబంధ సంఘాలు, మహిళా సంఘాలు, నల్లారి అభిమానులు లక్షలాదిగా తరలి రావాలని దిశానిర్దేశం చేశారు.
10,000 తక్కువ రాకుండా మనం పోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది, మా పైన ఉంది. ఆ రోజు పనులు కూడా కావాలంటే ఒక దినం నిలిపేసి గ్రామాల్లో మనం ఆడవాళ్ళు కూడా చెప్పి ఒక దినం ఏం కాదులే తల్లి పోవాలని చెప్పి మనం అందరం పోవాలి. అందరం ఇది చాలా ప్రెస్టేజ్గా తీసుకోవాలి మనం. ఆయన నమ్మి మన దగ్గర పెట్టిన తర్వాత మన బాధ్యత ఎక్కడ కానీ మార్నింగ్ మనం 10 గంటలకంతా ఆడ పీలేరులో ఉండాలి. మనకి 20 నిమిషాలు ఇక్కడి నుంచి. ఆయన 11 గంటలకు అట్లా వచ్చేస్తాడు. 11 గంటలు అట్లా వస్తే మీటింగ్ ఒక 12:30 1 గంటకు అయిపోతుంది మనకి. కాబట్టి దయచేసి మీరంతా కూడా సొంత మీటింగ్ అనుకోండి. ఇది మనకు ఎలక్షన్కు లాస్ట్ మీటింగ్. పెద్ద మీటింగ్ జరిపేసామంటే మళ్ళీ మనము ఏదో మన పని మనం చేసుకోవచ్చు. 24వ తారీఖున మార్నింగ్ 11 గంటలకు మీటింగు, మనం 10 గంటలకంతా అక్కడికి చేరుకోవాలా. కలికిరి మండలంలో ఎవరైనా 20 నిమిషాలు 25 నిమిషాలు మనం వెళ్ళిపోవచ్చు అక్కడికి. మన రోడ్లోనే మీటింగ్ కాబట్టి. అక్కడ కూడా పట్టా భూములు ఉన్నాయి కాబట్టి పెట్టినాం. పీలేరు టౌన్ ఆనుకొని ఎక్కడా మనకు అంత జాగా లేదు మనం మీటింగ్ పెట్టేదానికి. అక్కడ మీటింగ్ కాడికి పోవాలంటే ప్రతి ఒక్కడు వెహికల్లో పోవాల్సిందే, ఎందుకంటే పీలేరు టౌన్కు ఊరు బయట. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, సొంతంగా నడుచుకొని 3,000 మంది 4,000 మంది వచ్చే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కడు వెహికల్లో పోవాల్సిందే మనం అందరం. మోటార్ సైకిల్ కావచ్చు, ఆటో కావచ్చు, జీప్ కావచ్చు, కారు కావచ్చు. కాబట్టి ఇంకా జాగ్రత్తగా మనము అందరినీ మనం మొబిలైజ్ చేసుకొని పోవాలి. మామూలుగా టౌన్ కానుకొని మీటింగ్ పెడితే టౌన్లో 3,000 మంది 5,000 మంది వచ్చేస్తారు నడుచుకొని. ఆ పరిస్థితి లేదు. టౌన్కు దూరంగా మీటింగ్ ఉండేది. ఆ రోజు కూడా యువగళం పాదయాత్ర కూడా మనం చిత్తూరు రోడ్లో పెట్టుకోవటం జరిగింది. ఆ రోజు ఎందుకు పెట్టాము అక్కడ? ఆయన ఆ రూట్లో వస్తాడు కాబట్టి పెట్టాం. ఈయన కూడా హెలికాప్టర్లో వస్తాడు. ఈ మీటింగ్ చూసుకొని వాళ్ళ ఉరవకొండకు వెళ్ళిపోతాడు. అనంతపురం ఉరవకొండకు సాయంత్రం 4 గంటలకు మీటింగ్ ఉంది, ఆయనకు వెళ్ళిపోతాడు. దయచేసి ఇప్పుడు మీరంతా ఇక్కడే కూర్చోండి, ఎవరు లేచిపోవద్దండి. గ్రామం ఇది లోపలికి రండి. మా దగ్గర లాస్ట్ టైం మనం చేసింది అదంతా ఉంది. మన ఎన్ని మోటార్ సైకిళ్ళు వచ్చినాయి, ఎన్ని కార్లు వచ్చినాయి, ఎన్ని జీపులు వచ్చినాయి, ఎన్ని ఆటోలు వచ్చినాయి, అంతా లెక్కంతా ఉంది మన దగ్గర. ఖచ్చితంగా మన 10,000 మంది అయితే మన మండలం నుంచి పోవాలా. అది దయచేసి పెద్ద గ్రామాలు గుట్టపాలెం కావచ్చు, కలిగిరి కావచ్చు, పత్తేగడ కావచ్చు, మేడుగుత్తి కావచ్చు, పదవలు కావచ్చు, అన్ని గ్రామాల నుంచి మనము పెద్ద పెద్ద గ్రామాలు ఎక్కువ మొబిలైజ్ చేసుకోవాలి మనం. ఆ పక్క మునోల్పల్లి కానీ, సండ్రవారిపల్లి, మహలు, గుంటూరు, పారపట్ల, చీటిపల్లి కానీ అన్నీ మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా పలవలి కానీ అన్ని గ్రామాలు గ్రామం వైజ్ మీరు రాండి, దయచేసి లోపల కూర్చొని మాట్లాడుకొని 2 గంటలు పట్టి ఒక లెక్క అయితే రావాలి. ఊరికే మనం పేపర్ పైన వచ్చేస్తామని చెప్తే కుదరదు. అట్లా మనం బాధ్యత తీసుకుందాం, బూత్ వైజ్ మాట్లాడదాం. బూత్ వైజ్ మాట్లాడి ఎవరు బాధ్యత, ఎవరు రెస్పాన్సిబిలిటీ అని రాసుకుంటే మనకు కూడా బాగుంటుంది. లేకపోతే ఊరికే పేపర్ పైన రాసేసి రేపు తమాష కాదు. ఆయన మనం నమ్మి పెట్టిన తర్వాత మనం దాన్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత మీ పైన నా పైన ఉంది. కాబట్టి ఇది ఎలక్షన్కు దీంతోనే ఎలక్షన్ అయిపోవాలి, ఆ విధంగా చేయాలి మనం మీటింగ్ అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.